మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాబోయే ఎలక్షన్స్ కార్యాచరణపై చర్చించారు. ఈ కార్యక్రమంలో మూడు చింతలపల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Bommalapalli Narasimhulu Yadav, vice MPP Srinivas Reddy, senior నాయకులు వంగ లక్ష్మారెడ్డి, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ బండి జగన్నాథ, మండల యూత్ అధ్యక్షుడు కటికేల వైద్యనాథ్, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ ఒకరు సర్పంచ్కి ఏద్దామన్నా ఆశింది, ఎంపీటీసీలకు ఏద్దామన్నా ఆశింది, వార్డు మెంబర్లకు ఏద్దామన్నా ఆశింది. ఒక్కొక్క వార్డులో నలుగురు ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు. ఇది ఏదైతే కార్యక్రమం ఉంటుందో, ఈ భరోసా ఏదైతే ఉంటుందో, మనం అందరం పోయి ఇప్పించినట్టయితేనే మనం ఈడ ప్రతి ఊర్లో మనం నెగ్గుతాము. ఇంకోటి, మనకిప్పుడు రాష్ట్రం మొత్తం మన కాలేజ్ ఇస్తున్నా, ఇక్కడ మల్లారెడ్డి కాలేజ్ ఇస్తుంది. మన మూడుచింతలపల్లి మనం మొత్తంలో కూడా ఏమనుకున్నాము?
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారము మండలంలోని మండల పార్టీ అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో మండల కమిటీ మీటింగ్లో ఈరోజు వారు ప్రవేశపెట్టినటువంటి 6 స్కీముల్లో 2 స్కీములు నెక్స్ట్ డేనే అమలు చేయడం జరిగింది. మిగతా స్కీమ్ 4 స్కీములు కాకుండా రైతు భరోసా కానీ ప్రతి ఒక్క పేదవాడికి ప్రతి అంశం మీద మనం అందరము ఉండి గ్రామ సభలో ప్రతి గ్రామంలో గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి నిరుపేదను తీసుకొచ్చి వాళ్లకు తప్పకుండా మేలు కలిగించినట్టయితే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల గవర్నమెంట్ అని చెప్తున్నాడు మన రేవంత్ రెడ్డి. వారి నాయకత్వంలో మనం అందరం కష్టపడ్డట్టయితేనే రేపు రేవంత్ రెడ్డి గారు అనుకున్నది సాధించడానికి మంచి అవకాశం. కాబట్టి కింది స్థాయిలో గ్రామ స్థాయిలో మనం ప్రజలకు దగ్గర తీసుకుపోయి ప్రతి స్కీము వాళ్ళకు అమలు పరిచినట్టయితే తప్పకుండా మన మూడుచింతలపల్లి మండలం మంచి విజయం సాధిస్తుందని ప్రతి ఒక్కరూ రేపు రాబోయే ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక సంస్థలు ఉన్నాయి కాబట్టి మనం కూడా కష్టపడాలి. ప్రతి కార్యకర్త ప్రతి ఒక్క స్కీమును వాళ్ళ గడప గడపకు తీసుకుపోయి తప్పకుండా విజయం సాధించి ప్రతి పేదవాడికి ఈ 6 స్కీములు అందియాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరు.
ప్రజా ప్రభుత్వానికి, ప్రజాపాలన ప్రభుత్వానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో మరి రేపటి నుంచి 28th నుంచి 6వ తేదీ వరకు ప్రతి గ్రామంలో గ్రామ సభల్ని నిర్వహించి మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీ హామీలపై అప్లికేషన్లు ప్రజల నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభలు నిర్వహించి దరఖాస్తుల స్వీకరణ చేయాలని చెప్పేసి, అందులో భాగంగా ప్రతి కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ శ్రేణులు ముందుండి అప్లికేషన్ని తీసుకునటంలో, వాటిని సక్సెస్ చేయడంలో అందరూ మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి ప్రజాప్రభుత్వం యొక్క ఉద్దేశము. మరి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 1 గంట వరకు, మరి 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. మరి 31 తారీఖు, 1 తారీఖు ఇది 2 డేస్ మినహా మిగతా రోజుల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి మరి ఆ యొక్క సెంటర్లలో టెంట్ సదుపాయం కానీ, నీటి సదుపాయం కానీ, మరి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా కాంగ్రెస్ శ్రేణులు, మరి కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు మరి ప్రతి గ్రామంలో ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి సందేశము. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ జై కాంగ్రెస్.
మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చినాక 6 గ్యారంటీలు ఏవైతే చెప్పిందో మన కాంగ్రెస్ పార్టీ, అవిటిని అన్నిటినీ ముందుగా మనము ప్రభుత్వం రాగానే 2 గ్యారంటీలు ఇచ్చిర్రు. ఈరోజు కూడా రేపు 28 తారీఖు నుంచి 6 గ్యారంటీల మీదనే కాకుండా రైతులకు రెవెన్యూ సమస్యలు కానీ మరియు ఆసరా పెన్షన్లు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి పథకము, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నిటి మీద కూడా 28వ తారీఖు నుంచి 6వ తేదీ వరకు మన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ గ్రామ ప్రతి ఈ రోజు నుంచి మొదలుకొని 6 తారీఖు దాకా ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి మనం ఎలక్షన్లకు ఏ రకంగా అయితే తిరుగుతామో ఆ రకంగా తిరిగి
Received 35 rupees on Amazon Pay.
మన కార్యక్రమాలు ఏవైతున్నాయో వీటిని ప్రతి ఒక్కరి దగ్గరికి చేర్చేలా చేయాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి మాకు వచ్చిన సందేశము. అలాగే దాన్ని రేపటి నుంచి మేము ప్రతి విలేజ్లో సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరూ ఆశ ఉంది కాబట్టి వాళ్ళు ప్రతి కార్యక్రమాన్ని ప్రతి వార్డు నుంచి ముందుకు తీసుకుపోయి రేపు కార్యకర్తలు అందరూ మనది ప్రోగ్రాము మన పండుగలాగా ప్రతి ఒక్కరము 28 తారీఖు నుంచి 6 తారీఖు దాకా ఎక్కడ పోకుండా మన మండలం నుంచి సక్సెస్ చేయాలని ఇండ్లు కానీ పెన్షన్లు కానీ అన్నిటిని కూడా తీసుకెళ్ళి ప్రతి ఒక్క అర్హులకు ఇవ్వాలని కోరుకుంటున్నాం కాంగ్రెస్.